ఈ మధ్యన గతంతో పోలిస్తే వైసీపీలో నాయకులకి జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఫుల్ పవర్స్ ఇచ్చేసారా అన్నట్టుగా ఉంది. అలాగే ఇంతకుముందు పవర్స్ లేవు తీసేశారని కాదు, మళ్ళీ వాళ్ళకి కోపం వస్తుంది. కాకపోతే ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ దాటైతే ఎవరో మాట్లాడరు. ఇప్పుడు నిన్న ఈయన మాట్లాడిన మాటలు, పేరు నాని గారు మాట్లాడిన మాటలు చూస్తే ఆయన మొత్తం ఆయన మాట్లాడకే నాకు తెలిసి ఆయనకేం లైన్లు అయ్యి ఏమి ఉండవు అనుకుంటా. ఆయన మాట్లాడాలనుకున్నది ఆయన మాట్లాడేస్తారు ముందు. ఆయన చాలా బోలాగా ఉంటారు కాబట్టి పేరు నాని గారు అసలు ఎక్కడా తగ్గే రకం అయితే కాదు. ఆయన తిట్టాలనుకుంటే తిట్టేస్తారు. అందుకే Lokesh గాడు అన్నా ఆడు అన్నా ఏదన్నా ఆయన అనాలనుకుంటే అనేస్తారు. ఓకే, ఆయనకి ఏమైనా మనసులో బాధ ఉందా, ఆవేదన ఉందా, కక్ష ఉందా అంటే ఉంటుంది. ఆయన మీద కేసులు పెట్టారు, ఆయన ఫ్యామిలీని చాలా ఇబ్బంది పెట్టారు కాబట్టి ఆయనకి ఆ కోపం కసి ఉండొచ్చు మేబీ, అందుకని అలా మాట్లాడారేమో అని అనుకోవచ్చు. అలాగని పార్టీ లైన్ అయితే దాటి రకం కాదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు గీసిన గీత ఖచ్చితంగా దాటరు ఎవరు, వైసీపీలో ఎవరో దాటరు. కానీ ఆయన కనుక దాటేయండి అని చెప్పి ఆయన గేట్లు ఓపెన్ చేసేస్తే దాటేస్తారు, ఓపెన్ అయిపోతారు. మీ ఇష్టం వచ్చినట్టు విమర్శించండి, ఇష్టం వచ్చినట్టు తిట్టండి, ఇష్టం వచ్చిన ఆరోపణలు చేయండి, ఏం కాదు, ఎక్కడా తగ్గద్దంటే ఎక్కడ అసలు తగ్గే రకం కాదు ఎవరు. ఇంకా పేరు నాని గారు లాంటి వాళ్ళకైతే వాళ్ళకి ఇంకా ఫ్రీ హ్యాండ్ ఇస్తే మామూలుగా ఉండదు. ఇప్పుడు అదే నిన్న ఆయన మాటలు చూసినప్పుడు అనిపించింది అదే, ఆయన తిట్టినట్టు ఉంటుంది, మళ్ళీ అలా తిట్టకూడదు అంటారు. ఆయన తిట్టాల్సిన అన్ని తిట్టేసి ఇలా తిట్టకూడదు అంటారు సింపుల్గా. ఆయన చెప్పాలని అన్నీ చెప్పేసి ఇలా చెప్పాలేమో అంటారు, చెప్పేస్తారు అన్నీ. అలాగే నిన్న డైలాగులు అన్నీ ఆయన మాట్లాడినవి అన్నీ అవే, సెటైరికల్గా అవతల వాళ్ళకి ఎక్కడ తగలాలో అక్కడ తగిలేలాగా అన్నీ వేసేసారు మొత్తం. కాకపోతే అవన్నీ కాదు, అల్టిమేట్గా మనకు ప్రజలు చాలా ఇంపార్టెంట్, ప్రజల దృష్టిలో చాలా మంచిగా ఉండాలి, మనం మంచి పాలన అందించాలి వచ్చిన తర్వాత 2.0లో ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఇవన్నీ చీకట్లో చేయాల్సినవి, ఇవి ప్రజలకు సంబంధం లేదని తేల్చేశారు సింపుల్గా. అంటే ఇవి ఉంటాయి అవి ఉంటాయని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక అంటే పేరు నాని గారు ఇలా మాట్లాడడం చూస్తే రేపు నుంచి ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు అమర్ రామారావు గారు కూడా చాలా అద్భుతంగా మాట్లాడతారు. అలాగే మిగిలిన నాయకులు చాలామంది ఉన్నారు, వాగ్ధాటి కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకు కొంచెం సైలెంట్ అయ్యారు, ముందు ముందు వాళ్ళందరూ బయటకు వస్తారా? ఇక ఇలాంటి జోష్ కలిగించే మాటలే కార్యకర్తలకు కూడా కావాలి. అలాంటి వాళ్ళందరూ బయటికి రావాలి, ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడతారు. ఇప్పటివరకు ఫైర్ బ్రాండ్లు ఎక్కడ అని అడుగుతున్నారు కదా, అందరూ వస్తున్నారు ఫైర్ బ్రాండ్స్.